హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టర్కీలోనే పశ్చిమ ప్రాంతాన్ని భూకంపం వణికించింది. రాత్రి సంభవించిన ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై 6.1గా నమోదైందని టర్కీ విపత్తు అత్యవసర నిర్వహణ సంస్థ తెలిపింది. కొన్ని భవనాలు దెబ్బతిన్నట్లు మీడియా నివేదికలు తెలిపినప్పటికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని సమాచారం. ఇక బలికేసిర్ ప్రావిన్స్లోని సిందిర్గి పట్టణం భూకంప కేంద్రంగా ఉంది. ఈ భూకంపం రాత్రి 10 గంటల 48 నిమిషాలకు 5.99 కిలోమీటర్ల లోతులో సంభవించింది. దీని ప్రభావం టర్కీలోనే ఆర్థిక, జనాభా పరంగా ముఖ్యమైన నగరాలైన ఇస్తాంబుల్, ఇజ్మీర్తో పాటు సమీపంలోనే బుర్సా, మానిసా ప్రావిన్సుల్లో కూడా కనిపించింది. ఇది గత 3 నెలల్లో ఈ ప్రాంతాన్ని ప్రభావితం చేసిన రెండవ అతిపెద్ద భూకంపం కావటం గమనార్హం. ఈ ఘటనలో ఇప్పటి వరకైతే ప్రాణ నష్టం జరగలేదని మంత్రి ఆలీ ఎర్లికాయ తెలిపారు. ఇక గతంలో భూకంపాల వల్ల దెబ్బతిన్న 3 భవనాలు, ఒక దుకాణాన్ని జాగ్రత్తగా ఖాళీ చేయించినట్లు చెప్పారు. ఇజ్మీర్కు ఈశాన్యంగా 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిందిర్గి ప్రాంతం పర్వతాల మధ్య ఉండటం వల్ల తరచుగా భూకంపాలు భయపెడుతుంటాయి. భారీ నష్టం జరిగి ఉండవచ్చని మొదట్లో భావించారు. ఇక టర్కీకి భూకంపాల బెడద. టర్కీ అనేక ఫాల్ట్ లైన్ల మీద ఉంది. అందుకే ఇక్కడ తరచుగా భూకంపాలు వస్తుంటాయి. ఈ ప్రాంతంలో గత 3 నెలల్లో వచ్చిన రెండవ అతిపెద్ద భూకంపం ఇది. గతంలో ఆగస్టు 10న కూడా 6.1 తీవ్రతతో ఇక్కడ భూకంపం వచ్చి ఒకరు మరణించారు. అలాగే 2023 ఫిబ్రవరిలో 7.8 తీవ్రతతో వచ్చిన భారీ భూకంపం వల్ల 53,000 మందికి పైగా చనిపోయారు. కాగా ప్రస్తుతం స్థానిక అధికారులు, రెస్క్యూ టీమ్స్ ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నారు. ప్రజలు భయపడకుండా, పుకార్లను నమ్మకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.